రాష్ట్రంలో టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పార్వతీపురం మున్సిపాలిటీకి త్రాగునీరు నియోజకవర్గానికి సాగునీరు అందించటమే ప్రధాన ధ్యేయమని పార్వతీపురం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బోనెల విజయచంద్ర అన్నారు నేడు జంజావతి జలాశయ పథకాన్ని ఆయన సందర్శించి పరిశీలించారు ఈ సందర్భంగా ఎప్పటి వరకు కాలువల ద్వారా ఏ మేరకు రైతులకు సాగునీరు అందిస్తున్నారా అన్న వివరాలను మాజీ ప్రాజెక్టు ఉద్యోగులను అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జంజావతి ప్రాజెక్ట్కి స్వర్ణయోగం అని చెప్పాలి ఎందుకంటే ఆ టైంలో మా పార్వతీపురం నియోజకవర్గం లాస్ట్ విలేజ్ వరకు ఆఖరి విలేజ్ వరకు కెనాల్ తవ్వడం జరిగింది మా గవర్నమెంట్లో సుమారు నలభై మూడు కోట్లు శాంక్షన్ జరగడం ఆ పనులు కూడా చేయడం జరిగింది అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జంజావతి ప్రాజెక్ట్ని ఎక్కడున్నదని అక్కడే వదిలేశారు దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే శాస్త్రీయ పద్ధకంగా ఇరవై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించే గొప్ప భగీరథ ప్రాజెక్టు మన ఉత్తరాంధ్రకి ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గానికి అయితే ఇక్కడున్న శాసనసభ్యులు కానీ ఇప్పుడున్న ఇరిగేషన్ మినిస్టర్ కానీ ఎవరు కూడా దీన్ని చూసి పాపానికి పోలేదు ఇక్కడ శాసనసభ్యులకి రైతుల కష్టాలు కానీ ఏవి కూడా తనకి అర్థం అవ్వట్లేదు ముఖ్యంగా రైతుల కష్టాలని అలాగే ఇరిగేషన్ని ఆల్రెడీ ఐసీ బెడ్లో పడుకోబెట్టారు ఈ జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ వచ్చి చూడడానికి కారణం రాబోతుంది తెలుగుదేశం గవర్నమెంట్ కాక అందుకనే ఈ యొక్క ప్రాజెక్ట్ని లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుంటూ పార్వతీపురంలో ఉన్న దాహార్తిని తీర్చడానికి ఇదొక అద్భుతమైన సోర్స్ జంజావతి ప్రాజెక్టులో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి పార్వతీపురం మున్సిపాలిటీ ఏరియా చుట్టుపక్కల ఉన్న రూరల్ విలేజెస్ అన్నిటికి కూడా మంచినీటికి కావాల్సిన సౌకర్యాలన్నీ వీటి ద్వారానే తీసుకుంటాం దీనికి సాక్షాత్తు మాకు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పార్వతీపురం నడిబొడ్డిన యుద్ధ సమావేశంలో జంజావతిపై ప్రత్యేక శ్రద్ధ పట్టమని చెప్పారు ఈ యొక్క ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఏంటి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏంటి అనేది అవగాహన కోసం ఇక్కడికి రావడం జరిగింది అరకుపురం దరిదాపులో ఉన్న అన్నింటినీ కూడా టచ్ చేస్తాము ఈ రోజు నుంచి ప్రాజెక్టులపై కూడా మేము శ్రద్ధ చూపిస్తున్నాము సమస్యలపై శ్రద్ధ చూపిస్తున్నాము ఈ సమస్యలన్నిటిని కూడా మీ ముందు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది ప్రజలు తెలుసుకోవాలని ఇంతకు ముందు తెలుగుదేశం ఏం చేసింది ఇప్పుడు ఉన్న ఈ పేటిఎం బ్యాచ్ ఏదేదో చేసేస్తాం ఏమేమో పొడిచాం అంటున్నా ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియపరచడానికి ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చే మాట్లాడడం జరుగుతుంది అందుకే ఈ విషయంలో మరొకసారి మీ అందరి సలహా కోరుతున్నాం ప్రజలకి ఉన్నది ఉన్నట్లు అబద్ధాలు చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒకసారి కళ్ళు తెరిచే విధంగా ప్రాజెక్ట్ చూపిస్తారని మీ అందరికి కూడా మరొకసారి మనవి చేసుకుంటున్నాను ధన్యవాదాలు